తన మూడో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. జనరల్గా ఎక్కడైనా సరే బడ్జెట్ అనేసరికి మనకు ఉండేటువంటి అప్పులు కానీ, మనం కట్టాల్సినటువంటి వడ్డీలు కానీ, అదేవిధంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాలు కానీ, ఏది సెంట్రల్ నుంచి మనం ఏదైతే పన్ను రూపాన కడుతున్నామో అది, అదేవిధంగా మనకి ఈ స్టేట్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళ ఆదాయం కానీ, మనం కట్టాల్సినటువంటి వడ్డీ ఎంత, అప్పు ఎంత, ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటేనే దేశం కానీ ఒక రాష్ట్రం కానీ బడ్జెట్ అనేది రూపుదిద్దుకోవడం జరుగుతుంది. అటువంటి బడ్జెట్ని అపహాస్యం చేశారు ఇవాళ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. అంటే ఊహాజనితమైనటువంటి బడ్జెట్లా ఉంది. అన్నీ చేస్తాము, అన్నీ చూస్తాము అంటున్నారే తప్ప ఎక్కడా కూడా అన్నీ ఇమాజినరీయే. ఈ బడ్జెట్కి ప్రాక్టికాలిటీ లేదు, ఈ బడ్జెట్కి సమస్యల పట్ల అవగాహన లేదు. ఇటువంటి ఒక బడ్జెట్ను పట్టుకొని వచ్చి ఇవాళ నేను అంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా జనసేన కానీ, ఎందుకనంటే ఈ బడ్జెట్లో వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో జనసేన అండ్ టీడీపీ మాత్రమే ముందుకెళ్ళింది. వాళ్ళ మేనిఫెస్టోకి కానీ బీజేపీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. సో నేనేం చెప్పదలుచుకున్నాను అని అంటే, ఈ బడ్జెట్ ఎంతండి ప్రవేశపెట్టింది? 3,32,205 కోట్ల వార్షిక బడ్జెట్ని వీళ్ళు ప్రవేశపెట్టారు. అందులో ద్రవ్య లోటు ఎంత ఉందండి? 75,868. రెవెన్యూ లోటు 22,000 చిల్లర చూపించినారు. రైట్, ఇది కదా. అయితే ఓపెన్ మార్కెట్లో వీళ్ళు చేసినటువంటి మనకు కట్టాల్సినటువంటి అప్పులు ఎన్ని ఉన్నాయండి? 76,182 అప్పులు ఉన్నాయి. కేంద్రం నుండి 19,033 కోట్లు అప్పు చేయాలనే నిర్ణయం, మొత్తం 97,000 కోట్లు అమలు చెయ్యాలని బడ్జెట్లో ప్రతిపాదన. మీకెందుకండి? మీరు ఏం చేస్తా ఉన్నారు నాకు అది అర్థం కాదు. చూద్దాం. ఇవాళ నిరుద్యోగ భృతి అన్నారు, రైట్, ఫైన్. ఆ నిరుద్యోగ భృతిలో కనీసం ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్, సరే థర్డ్ మూడో సంవత్సరంలో కూడా 0 కేటాయింపులు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, దానికోసం కూడా నేను ప్రస్తావిస్తాను. ఇవాళ ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు 1,500 రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం మోసం చేసింది. దానికి అతిగతి లేదు ఇవాళ. అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్టీ 50 ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తామన్నారు, దానికి కూడా అతిగతి లేదు ఇవాళ. అదేవిధంగా కొత్త పెన్షన్స్, ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికే మీరేటంటే ముక్కులతో మూలుగుతున్నారు అని అంటే మీ పరిస్థితి ఏంటో మాకు అర్థమవుతా ఉంది. కొత్త పెన్షన్లు అందక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు అక్కడ, దానికి దిక్కు దివానా లేదు. అన్నదాత సుఖీభవ అన్న పేరుతో మీరు కేటాయించింది 6,600 కోట్లు. అన్నదాత సుఖీభవ పథకం కింద వచ్చినటువంటి రైతులు ఎంతమంది అండి? 54 లక్షల మంది రైతులు. మీరు ఇస్తా ఉన్నది ఎంతండి? 20,000 ఏటా ఇచ్చారా? ఏటా 20,000 మీరు ఇచ్చినారా? ప్రతి మహిళకు ఆడబిడ్డ సహాయం కింద 1,500 ఇచ్చినారా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు పెన్షన్లు ఇస్తామని చెప్పారు, 50 ఏళ్ళు దాటితే అది ఇచ్చినారా? ఏ హామీ మీరు నెరవేర్చారని చెప్పేసి ఏమో ఇవాళ నేను అడుగుతా ఉన్నా. పూర్తిగా సంపూర్ణంగా ఎస్ మేము చేసామని చెప్పుకోవడానికి మీకంటూ ఒక హామీ ఉందా? అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు ధరల స్థిరీకరణ నిధిని కేవలం మీరు 500 కోట్లు మాత్రమే కేటాయించారు. కానీ మీరు ఎన్నికల్లో చెప్పినటువంటిది ఎంతండి ధరల స్థిరీకరణ నిధి? అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకి 7,800 కోట్లు గత ప్రభుత్వ హయాంలో కేటాయిస్తే పాఠశాల అభివృద్ధికి బడ్జెట్లో తూతూ మంత్రం కేవలం 1,500 కోట్లు మాత్రమే మీరు ప్రవేశపెట్టారు. అవునా కదా? చెప్పండి. Human rights, I mean human resources minister Lokesh గారు, మీరే కదా విద్యాశాఖ మంత్రులు, చెప్పాలి మీరే. మరి గత ప్రభుత్వ హయాంలో పాఠశాలల్లో సిబిఎస్ఈ సిలబస్ కానీ, ఐబీ కానీ, టోఫెల్ కానీ ఇవన్నీ కూడా ప్రవేశపెట్టి ప్రతి పేదవాడి విద్య పట్ల మేము చిత్తశుద్ధితో వ్యవహరించాం. ప్రతి పేదవాడి విద్య పట్ల మేము చిత్తశుద్ధితో ప్రభుత్వం రాగానే సిబిఎస్ఈ టోఫెల్ కానీ, సిబిఎస్ఈ సిలబస్ కానీ, ఐబీ కరికులం కానీ ఏవి కూడా లేకుండా పూర్తిగా ఉత్తర్వులు జారీ చేస్తారు. అవునా కాదా? చెప్పగలరా మీరు? అదే విధంగా ఇవాళ నేను ఇంకోటి కూడా అడుగుతాను. మహిళా సంక్షేమం అని చెప్పేసి డ్వాక్రా మహిళలకు 10 లక్షలు సున్నా వడ్డీ రుణాలు ఎకనామం లక్షల మేము చేసినటువంటి అప్పు 3,50,000 కోట్లు. దానికి కావాల్సినటువంటి లెక్క ఆ 3,50,000 కోట్లకు మేము లెక్క అప్పచెప్పడం జరిగింది. కేంద్ర మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్ సాక్షిగా ఆవిడ ఒక మాట అన్నారు. 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి అప్పుకు మాకు ఈ వాటికి దాని మీద అతి గతి లేదు, ఎక్కడా కూడా దేనికి ఖర్చు పెట్టారో మాకు సబ్మిట్ చేయలేదు. కానీ 19 నుంచి 24 వరకు జరిగినటువంటి అప్పుల్లో క్లారిటీగా మేము దేనికి దేనికి ఖర్చు పెట్టాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది అని ఆవిడే చెప్పారు.
మేము కేవలం 3,50,000 కోట్లు అప్పు చేస్తేనే ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తున్నాడు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, ఈ రాష్ట్రం ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోయిందని ప్రచారం చేసినటువంటి పెద్ద మనుషులు ఇవాళ మీరు చేస్తుంది ఏంటి? మీరు 3,50,000 కోట్లు అప్పు కాక ఇంకా అదనంగా మీరేటండి ఈ మూడేళ్లలో ఇంతే అప్పులు తీసుకొని వస్తున్నారు. దానికి మీకు శ్వేతపత్రం విడుదల చేసే దమ్ము తెలుగుదేశం పార్టీకి ఉందా? ఒత్తాసు పలుకుతున్నటువంటి జనసేనకు ఉందా? చెప్పండి. ఓ పెట్టుబడులు వచ్చేసినాయి, పెట్టుబడులు వచ్చేసినాయి, పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. Department of promotional industrial and internal trade, దాన్నే కదా మనం ఆధారంగా తీసుకుంటాం. DPIIT అంటే department of promotional industrial and internal trade ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉందో తెలిసిన? ఫస్ట్ ప్లేస్ ఏమో మహారాష్ట్ర, సెకండ్ కర్ణాటక, తమిళనాడు, హర్యానా, ఢిల్లీ, గుజరాత్, తెలంగాణ, యూపీ, రాజస్థాన్ తర్వాత ఆంధ్రప్రదేశ్. అంటే గ్రాఫ్ వైజ్ చూస్తే ఆంధ్రప్రదేశ్ చాలా తక్కువ, పెట్టుబడులే లేవు. ఓ పక్కలే లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేస్తున్నాయంట. నీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దావోస్ వెళ్ళి ఆయన అన్న స్వయంగా లోకేష్ గారు గ్రీన్ కోన్ అరబిందోతో ఈయన టైఅప్ చేసుకున్నాడు. అవును, ఎస్, ఇవాళ గ్రీన్ కోనే ప్రతిష్టాత్మకంగా మేము మీరు క్రెడిట్ చోరీ భాగంలో దాన్ని కూడా మీరు మీ ఖాతాలో వేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, మొన్న జరిగినటువంటి డేటా సెంటర్ అది కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా దానికి పునాది వేసి తన కొలికి తీసుకొని వస్తే దాన్ని కూడా మేమే తెచ్చినామని చెప్పి మీకు క్రెడిట్ చోరీ చేసుకున్న జనానికి తెలీదా? లేదా ఇటువంటి లెక్కలకు తెలీదా? వాస్తవాలు ఏమని ఒక ఇంటర్వ్యూ చేసినటువంటి ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట అడిగితే, సార్ మీ పెట్టుబడులు ఎన్ని వచ్చాయని అంటే 20 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయన్నాడు. ఉద్యోగాలు అని అంటే 23 లక్షల కోట్ల ఉద్యోగాలు అవకాశాలు ఆయన ఇచ్చినాడు. ఈ రాష్ట్రంలో ఉన్నది ఎంతండి నిరుద్యోగులు? ఇందాకే చెప్తున్నారు ఈయన. కానీ అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ ప్రపంచ జనాభానే 800 కోట్లు పై చేయబడే, 1000 కోట్లు కడుక్కోవాలి, 1000 కోట్లు కూడా కాదండి, 800 కోట్లు. అంటే మీ తాలూకా పరిస్థితి, మీరు ఎంత దిగజారిపోయి ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు దేనికండి ఉన్నాయి? ఓ పేదవాడికి ఉపయోగపడరు, ఓ డ్వాక్రా మహిళలు ఆదుకోరు, ఓ పింఛన్దారు పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు. మీరు ఇస్తామని 50 ఏళ్ళ పైబడినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు పింఛన్ లేదు. ఆడబిడ్డ సహాయం కింద.